హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పూరి అండ్ poori curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి పూరి గట్టిగా కానీ పల్చగా కానీ వచ్చేస్తుందండి. మనం ఈ ప్రాసెస్లో నేను చెప్పే విధంగా చేసే ప్రతి ఒక్క పూరి బాగా పొంగి హోటల్ స్టైల్లో poori curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. హోటల్ వాళ్ళు కొంచెం ఒక హాఫ్ గోధుమ పిండి, ఒక హాఫ్ మైదా పిండి వేసేస్తారు. అలా కాకుండా ఇంట్లోనే హెల్తీగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వను వేసుకోండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం వేసుకున్న రవ్వ, సాల్ట్, గోధుమ పిండి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకున్నాక గోధుమ పిండిలో మనము బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి. బొంబాయి రవ్వ అనేది క్రిస్పీగా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు కాచి చల్లారుకొని పెట్టుకున్న పాలని కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పాలు కనుక పోసి బాగా మిక్స్ చేసేసుకుంటే పూరీలు అనేవి టేస్టీగా స్మూతీగా బాగా వస్తాయండి. ఇలాగా బాగా ఒక పావు కప్పు పాలని పోసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మిగతా కొంచెం వాటర్ని పోసేసుకొని చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలాగా సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు. ఇలాగా వీడియోలో చేస్తున్నట్లుగా ఈ విధంగా అయితే బాగా కలిపేసేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా ఆయిల్ పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకుంటే టెక్స్చర్ అనేది మనకి చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒక రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి పూరీలు బాగా బొంగి చాలా బాగా టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక twenty minutes to thirty minutes పక్కన పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం పూరీ కర్రీని అయితే తయారు చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు వేసేసుకోండి. తాలింపు గింజలు వేసేసుకున్నాక ఒక ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసేసుకొని ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు తాలింపు గింజలను అయితే వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగిపోయాక ఫుల్ కప్పు పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ పూరీ కర్రీలో కొంచెం ఆనియన్స్ అనేది ఎక్కువగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా ఆనియన్స్ కూడా వేయించుకున్నాక ఇందులోకి స్పైసీనెస్ తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు కప్పు క్యారెట్ని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు కప్పు గ్రీన్ పీస్ కూడా వేసుకుంటున్నానండి. ఇవి ఆప్షనల్, లేకుండా ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఒక పావు ఇంచు సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఆనియన్స్, క్యారెట్, బీన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసేసుకోండి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత వేసేసుకోండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఆనియన్స్, మనం వేసుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ అనేవి త్వరగా వేగిపోతాయి సాల్ట్ వేసేసుకుంటే. ఇలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నాలుగైదు నిమిషాలు మూత పెట్టేసి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, వెజిటేబుల్స్ అనేవి అన్నీ సాఫ్ట్గా అయితే అయిపోయాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయితేనే మనకి కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజు ఆలూని తీసుకొని ఉడికించుకొని ఇలాగ స్మాష్ చేసుకొని అయితే పెట్టుకున్నానండి ముందుగానే. బంగాళదుంప ముక్కల్ని కూడా ఆ ప్యాన్లోకి వేసేసుకొని బాగా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించే పని ఉండదండి. ఒక రెండు మూడు నిమిషాలు అలాగా కలిపేసేసుకొని చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని అయితే పోసుకుంటున్నానండి. మనకి వాటర్ ఎక్కువ పోసుకుంటేనే కర్రీ అనేది ఆరేకుంది చిక్కగా పడుతుందండి. ఇప్పుడు ఒకసారి వాటర్ని పోసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మధ్య మధ్యలో మీరు కదుపుకుంటూ ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలి. చూడండి చూడండి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి గరిటెతో కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండిని తీసుకున్నానండి. శనగపిండిని తీసుకొని కొంచెం పుల్లటి మజ్జిగని ఇందులో మిక్స్ చేసేసుకొని వేసుకున్నాను. మీరు వాటర్తో అయితే వేయొద్దండి. పుల్లటి మజ్జిగ లేని వాళ్ళు కొంచెం నిమ్మరసం పిండుకోండి. టేస్ట్ పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్ ఎలా వస్తుందో ఆ టేస్ట్ అనేది వస్తుందండి. ఇదే హోటల్ స్టైల్ వారి సీక్రెట్ అండి. ఇప్పుడు ఈ శనగపిండిని వేసుకుంటూ ఒకసారి గరిటెతో కలుపుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని శనగపిండి మిక్స్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి అలానే ఉంచండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత కర్రీ అనేది దగ్గర పడింది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక కర్రీ అనేది బాగా చిక్కగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. మీరు ఎక్కువగా ఉడికించేస్తే కనుక ఆరిపోయే కొంది కర్రీ అనేది గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, హోటల్ స్టైల్లో poori curry అయితే రెడీ అయిపోయింది. మనము ఇప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా గోధుమ పిండిని, ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పూరీలను అయితే రెడీ చేసుకోండి. నేను మరీ మీడియం సైజు కాకుండా మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదండి. నేను మీడియం సైజులో చేసుకొని ఇలాగా ఒక బౌల్ లాగా చేసేసుకొని అరచేతిలో చేసుకొని ఇలాగా అన్నిటిని చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఫ్లోర్ మీద కానీ పీట మీద కానీ కొంచెం పౌడర్ని వేసేసుకొని గోధుమ పిండి పౌడర్ని వేసేసుకొని ఇలాగా రౌండ్గా అయితే చపాతీ కర్రతో రుద్దుకోవాలండి. చాలామందికి రౌండ్గా చేసుకోవడం రాకపోతే కనుక మీకు కరెక్ట్గా రౌండ్గా రావాలి అనుకుంటే కనుక రౌండ్గా ఉండే ఒక బాక్స్ లాంటిది కానీ లేకుంటే ఒక పప్పు డబ్బాని కానీ రౌండ్గా ఉండే షేప్లో ఉంటే ఆ షేప్లో రౌండ్గా కట్ చేసుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా అయితే వస్తాయి. చూడండి, నేనైతే రౌండ్గా అయితే రోల్ చేస్తున్నాను పూరీల్ని. చూడండి, మరీ పలుచగా రుద్దుకోవద్దు, మరీ మందంగా రుద్దుకోవద్దండి. చూడండి, ఈ విధంగా రుద్దుకేసుకొని మరీ మీడియం కన్సిస్టెన్సీలో రుద్దుకొని పైన ఎలాంటి పౌడర్ లేకుండా ఇలాగ చేతితో రబ్ చేసేయండి. ఆయిల్లో వేసేసినప్పుడు పౌడర్ అనేది అడుగున మాడిపోకుండా ఉంటుంది. చూడండి, మీకు మళ్ళీ ఇంకొకటి అయితే చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇందాక చెప్పిన విధంగా ఇలానే అన్నిటినీ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని కూడా పెట్టేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పిండి ముద్దని వేసుకోండి. ఆయిల్ కా కాగిందో లేదో చెక్ చేసుకోండి. ఇలాగా బాగా హీట్ అయినప్పుడే మనకి పూరీలు అనేవి మనం వేసిన వెంటనే బాగా పొంగుతాయండి. ఇప్పుడు ఒక పకోడీ గంటను తీసుకొని ఒక్కసారి ఇలాగా నొక్కుతూ మనము పూరీలను అయితే చేసుకోవాలి. చూడండి, నాకు పూరి అయితే బాగా పొంగిందండి. నేను చెప్పిన ట్రిక్స్ మీరు కనుక ఫాలో అవుతే పక్కాగా మీకు కూడా ఇలానే పొంగుతూ ప్ర చేసిన ప్రతి ఒక్క పూరి బాగా పొంగుతూ వస్తాయండి. చూడండి, పైన కూడా క్రిస్పీగా ఇలాగా ఎర్రగా వచ్చేలాగా కాల్చుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోండి. పూరీలు అనేవి త్వరగా పొంగుతాయి. చూడండి, ఈ విధంగా మనం చేసుకున్న పూరీల్ని అన్నిటినీ ఇలానే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అన్ని పూరీల్ని ఇలానే చేసేసుకోండి. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు కూడా బాగా పొంగి మీరు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు ఎప్పుడూ చేసుకునే మీ స్టైల్లో కాకుండా ఒక్కసారి నా స్టైల్లో కూడా మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి పూరి అండ్ poori curry కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.
చూడండి, కర్రీ అనేది ఈ విధంగా ఆరిపోయే కొంది చిక్కగా అయితే అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా పూరి అండ్ poori curry ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే వచ్చేస్తాను. Thank you for watching. Bye.